Hi అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో అయితే మేగడతో చేసే ఇడ్లీ అయితే రెసిపీ నేను అయితే చూపించబోతున్నాను. నార్మల్గా మనం ఇడ్లీని చాలాసార్లు తినే ఉంటాము, కానీ పాల మీద మేగడతో కానీ లేదా పెరుగు మీద మేగడతో కానీ చేసిన ఇడ్లీని మీరైతే ఎప్పుడైనా తిన్నారా? ఎంతమంది తిన్నారు? తిన్న వాళ్ళైతే నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ విధంగా మేగడతో చేసిన ఇడ్లీ అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఎంత సాఫ్ట్గా ఉంటాయంటే మనకి ఐస్ క్రీమ్ అనేది నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది అంటారు కదా, అదే విధంగా ఇడ్లీ అయితే ఈ మేగడతో చేసిన ఇడ్లీ అంత సాఫ్ట్గా అలా నోట్లో పెట్టేసుకుంటే కరిగిపోయి ఎంత మెత్తగా చాలా బాగుంటాయి. ఈ ఇడ్లీని ఇంతవరకు మీరు కనుక ట్రై చేయకపోతే తప్పకుండా ఈ రెసిపీని అయితే పూర్తిగా చూసి ఎలా చేసుకోవాలి ఏంటనేది మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ఈ ఇడ్లీని అయితే ట్రై చేయండి. చాలా బాగుంటాయి, ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చుతాయి. ఇడ్లీలు తినని వాళ్ళు కూడా చక్కగా ఇడ్లీలు తినేస్తారు. ఇది ఎలా చేసుకోవాలి ఇప్పుడైతే చూసేద్దాము. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో మెజర్మెంట్ కోసం ఒక కప్పు మినప్పప్పు అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకొని దీన్ని బాగా 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని మంచి వాటర్ పోసుకొని దీన్ని అయితే ఒక 3 to 4 hours నానబెట్టుకోవాలి. తర్వాత మరొక బౌల్ తీసుకొని మనం ఏ కప్పుతో అయితే మినపప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి 3 కప్పుల రవ్వను కూడా తీసుకొని దీన్ని కూడా 3 లేదా 4 సార్లు బాగా వాష్ చేసేసి నానబెట్టుకోవాలి. ఇలా 4 అవర్స్ నానిన తర్వాత మనకి మినపప్పు అనేవి చాలా సాఫ్ట్గా నానిపోయాయి కదా. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకుందాము. దీంట్లో సరిపడిన ఇడ్లీకి సరిపడినంత సాల్టు అలాగే కొంచెం వాటర్ వేసుకొని దీన్ని ఒక్కసారి అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మనకి బాగా గ్రైండ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనము పాల మీద కానీ లేదా పెరుగు మీద కానీ మేకడ కానీ తీసి 2 స్పూన్లు కనుక మనం వేసుకుంటున్న ఇడ్లీ పిండిలో కనుక వేసి గ్రైండ్ చేసుకొని మనం కనుక ఇడ్లీ అలా చేస్తే ఇడ్లీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్గా వస్తాయి. అలాగే ఇప్పుడు దీన్ని మరొకసారి గ్రైండ్ చేసుకుందాము. చక్కగా మెదిగిపోయింది కదా. ఇప్పుడు ముందుగానే నానబెట్టుకున్న రవ్వను కూడా వాటర్ అంతా పిండేసి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న మినపిండిలో ఈ రవ్వను యాడ్ చేసుకుందాము. ఇదే విధంగా ఒక్కసారి మిక్సీలో ఈ రవ్వనంతని యాడ్ చేసి ఒక్కసారి మూత పెట్టేసి దీన్ని ఒక్కసారి కనుక గ్రైండ్ చేసామంటే మనకి ఇడ్లీలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. అలాగే మినప్పిండి రవ్వ కూడా ఈవెన్గా మిక్స్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకొని ఓవర్ నైట్ ఫర్మెంటేషన్కి అయితే పెట్టేసేద్దాము. మార్నింగ్కి ఇడ్లీ పిండి చక్కగా ఫర్మెంట్ అయ్యి చాలా ఫ్లఫీగా పిండి అనేది పొంగింది చూడండి. ఈ విధంగా పొంగిన పిండిని ఒకసారి ఒకే డైరెక్షన్లో చక్కగా కలిపేసుకోవాలి.
ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లు తీసుకొని దీంట్లో మనము ఏ సైజు ఇడ్లీలు కావాలనుకుంటున్నామో ఆ సైజుకి తగినట్టు పిండిని ఇడ్లీ ప్లేట్లో యాడ్ చేసుకొని చక్కగా మనం ఆవిరి కనుక పెట్టేసుకుంటే మనకి ఇడ్లీ అయితే రెడీ అయిపోతాయి. వేసుకున్న ప్లేట్ని మనమైతే ఇడ్లీ పాత్రలో ఆవిరికి పెట్టేసి హై ఫ్లేమ్ మీద ఒక 5 to 7 minutes ఉంచి తరువాత మళ్ళీ సిమ్లో పెట్టి ఒక 2 మినిట్స్ కనుక మనము ఈ ఇడ్లీని వండితే మనకి ఇడ్లీ అనేది చక్కగా పొంగినట్టు ఉడుకుతాయి. మనకి చూడండి, ఇక్కడ ఇడ్లీ అనేది చక్కగా కుక్ అయ్యి ఎంత బాగా పొంగాయో చూడండి. ఓకే, నార్మల్ ఇడ్లీ కన్నా ఈ మేగడతో చేసిన ఇడ్లీ అయితే చాలా బాగా పొంగుతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని అయితే సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇలా మేగడతో చేసిన ఇడ్లీ అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, చాలా మెత్తగా చాలా బాగా పొంగుతాయి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. నేను ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇలా మేగడతో చేసిన వేడి వేడి ఇడ్లీని చట్నీతో కనుక సర్వ్ చేస్తే అందరూ చాలా ఇష్టంగా తినేస్తారు. ఒకసారి దీన్ని తుంచి కూడా చూపిస్తున్నాను చూడండి, ఎంత చక్కగా పొంగాయో, ఎంత ఫ్లఫీగా, ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. నచ్చాయా? తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.